సో వర్టిగోకి సంబంధించి టెస్ట్ల సంగతి వస్తే, ఒక డాక్టర్ని సంప్రదించాలంటే చాలామంది ఇప్పుడు ఈ మధ్య కాలంలో భయపడుతున్న ఒక విషయం ఏంటంటే, చాలా టెస్ట్లు రాసేస్తారు, ఆ టెస్ట్లకే బోలెడంత ఖర్చు అయిపోతుంది. ఫస్ట్ అక్కడ వరకు వెళ్ళాలి అంటేనే ఆ భయం ఉంటుంది. ఏ ఏ టెస్ట్లు ఉంటాయి మేజర్గా? మిమ్మల్ని కలిసే ముందు ఏమైనా టెస్ట్లు చేసుకొని రావాలంటారు?
సో నన్ను కలిసే ముందు నేనైతే ఎవరికి టెస్ట్లు రికమెండ్ చేయనండి. బట్ నా దగ్గరికి వచ్చినప్పుడు అయితే డెఫినెట్లీ నేను ఫిజికల్ టెస్ట్ అయితే మ్యాక్సిమం రికమెండ్ చేస్తానండి. Because vertigo అనేది నేను చూసి చెప్పలేను. అండ్ ఒక్కొక్క పేషెంట్కి నాకు డెఫినెట్గా ఒక 30 minutes అయితే ఫస్ట్ సెషన్ పడుతుంది. వేరిన్ నేను డీటెయిల్డ్ ఎవాల్యుయేషన్ చేస్తాను. అంటే ఫిజికల్ టెస్ట్సే, మెషిన్ అవేం కాదు. ఫిజికల్ టెస్ట్లోనే బ్యాలెన్స్కి సంబంధించిన ప్రాబ్లం ఉందా, బ్రెయిన్ రిలేటెడ్ ఫంక్షనింగ్ ఎలా ఉంది, నరం ఎఫెక్ట్ అయితే ఎటు సైడ్ ఎఫెక్ట్ అయింది, అండ్ ఒకవేళ అవసరం ఉంటే ఏదైనా ఎక్సర్సైజ్ చేయించడం, ఈజీగా 30-40 minutes పడుతుందండి ఎవాల్యుయేషన్. సో ఈ ఎవాల్యుయేషన్ చేసేటప్పుడు కూడా నాకు ఒకవేళ అవసరం ఉంది అనుకుంటే అప్పుడు ఫర్దర్గా మెషిన్ టెస్ట్ ఉంటాయండి. మెషిన్ టెస్ట్ కూడా మేజర్లీ రెండు రకాలు ఉంటాయి. ఒకటి VNG, Video nystagmography, ఇంకోటి VHIT, video head impulse test.
okay. Okay.
ఇవి మేజర్గా ఉంటాయి. ఇవి కాక వేరే చాలా ఉంటాయండి. క్యాలరిక్ టెస్ట్ అని, రొటేటింగ్ చైర్ టెస్ట్ అని, టింపానోగ్రామ్, ఇవాళ చాలా ఉంటాయి. బట్ అవన్నీ not majorly needed. So మార్కెట్లో ఎలా ఉంటుందంటే Vertigo ప్యాకేజ్ అని చెప్పి చాలా టెస్టులు చేసేస్తారు first. But at the end of the testing just టెస్టులు చేసి పంపించేస్తున్నారు, ట్రీట్మెంట్ సరిగ్గా అవ్వట్లేదు. సో ఏంటంటే I believe ఏంటంటే మెషిన్ టెస్ట్ కంటే ముందు మీరు ఫిజికలీ ఎవాల్యుయేట్ చేయాలి. మీ ప్రాబ్లం ఏంటో మనం తెలుసుకోవాలి. సో ఫస్ట్ మీ ప్రాబ్లం తెలుసుకొని దానికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చి, ఒకవేళ అవసరం ఉంటే డెఫినెట్లీ వీడియో నెస్టాగ్మోగ్రఫీ కానీ వీహిట్ కానీ చేసుకోవచ్చు. వీడియో నెస్టాగ్మోగ్రఫీ అంటే కంటికి గాగుల్స్ పెట్టి నరం పాత్వే మొత్తం ట్రాక్ చేస్తుందండి. బేసికలీ దాంట్లో ఏంటంటే VOR అంటే వెస్టిబులర్ ఆక్యులర్ రిఫ్లెక్స్ని బట్టి ఏ నరం ఎఫెక్ట్ అయిందన్నది తెలుస్తుంది. ఇది కాక వి హిట్ అని ఉంటుంది, Video head impulse test.
okay.
దాంట్లో పర్టికులర్గా ఒకవేళ లోపల ఏదైనా రాళ్ళు డిస్ప్లేస్ అవుతే ఏ కెనాల్లోకి వెళ్తుంది అన్నది కూడా దాంట్లో తెలుస్తుంది.
రైట్.
సో I think ఇవి రెండు major test. That too if needed it's like a proof. అంటే ఇప్పుడు మనం హార్ట్కి ECG ఎలా తీస్తామండి, అలా ఈ VNG అంటే మీకు ఒక 32 pages graphs లాగా వస్తాయి.
అవును. అవును.
It is nothing but proof, okay ఇది మీ ప్రాబ్లమ్ అని, technical proof that too for us to understand, అంతే.
right. మేడం, మీరు హార్ట్కి సంబంధించి మాట్లాడారు కాబట్టి ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు అది ఇంకో ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది అనటానికి Main reason sugar. Sugar patients ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా హార్ట్కి సంబంధించి నెఫ్రాలజిస్ట్ని కలవచ్చు, మనకి కిడ్నీస్ పాడవుతాయి అంటారు, ఇలా రకరకాలుగా ఉంటుంది. అలాగే ఈ షుగర్ పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి Vertigo కూడా వచ్చే అవకాశం ఉంటుందంటారు?
అంటే షుగర్కి దీనికి మేజర్గా సంబంధం అయితే ఏం లేదండి.
లేదు. ఓకే.
సో ఇది ఉన్నప్పుడు ఇది వస్తుందా అంటే అలా అయితే ఏం స్టడీస్ లేవండి. కాకపోతే ఏంటంటే డయాబెటీస్ ఉన్నప్పుడు యూజువలీ వీక్ వీక్ ఉంటారు, దానివల్ల కళ్ళు తిరగచ్చు, అండ్ షుగర్ లెవెల్స్ డౌన్ అవ్వడం, అప్ అవ్వడం అదంతా.
డయాబెటీస్. అవును.
సో కన్ఫ్యూజ్ అవ్వకూడదు. డెఫినెట్లీ మీరు డయాబెటీస్ ఉంటే ఫస్ట్ అదైతే సెట్ చేసుకోవాలి, బేసిక్ మీ షుగర్ లెవెల్స్ అనేది టెస్ట్ చేసుకోవాలి. అండ్ అదర్వైజ్ సంబంధం అయితే పెద్దగా లేదండి.
ఓకే. మనం ఆఫ్టర్ కోవిడ్ ఒక ఇంటర్వ్యూ చేసాం. చాలామంది పేషెంట్స్ Vertigo ఉండి న్యూరాలజిస్ట్ని కలవడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అన్ని టెస్ట్లు అందరినీ కలిసి అయినా ప్రాబ్లం తగ్గక అప్పుడు మళ్ళీ మీ దగ్గరికి రావడం జరిగింది అని గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. సో కోవిడ్ చాలామంది కుటుంబాల్లో బాధనైతే మిగిలించింది. మళ్ళీ ఇప్పుడు కరోనా వస్తుంది, మళ్ళీ కోవిడ్ అని కేసెస్ కనిపిస్తున్నాయి అంటున్నారు. సో మేజర్గా ఈ Vertigo ప్రాబ్లం ఉంది, ఒక కోవిడ్ వచ్చిన పేషెంట్కి, ఆల్రెడీ సఫర్ అయిన పేషెంట్కి Vertigo ఉంది అని తెలుసుకొని మీ దాకా రావాలంటే తనను తానుగా ఎలా మోటివేట్ చేసుకోవాలి, అట్ the same time నాకు Vertigo ఉండే అవకాశం ఉందేమో అనేది ఎలా తెలుసుకోవాలంటారు?
సో చాలామందికి తెలియని విషయం ఏంటంటే Vertigo కొంతమంది యాక్చువల్గా స్పిన్ అవ్వకపోయినా హెడేక్ రూపకంలో కూడా వస్తుందండి.
ఓకే. ఓ.
సో ఏమనుకుంటారంటే Vertigo అంటే it's a symptom, vertigo is not a disease.
Okay.
చాలామంది వర్టిగోనే ప్రాబ్లం అనుకుంటారు.
అవును.
Vertigo అంటే ఇప్పుడు ఫీవర్ అంటే జ్వరం, జ్వరం అంటే ప్రాబ్లం అంటారా? కాదు, జ్వరం ఏదో ఒక రీజన్ వల్ల వస్తుంది. It is జ్వరం అనేది ఒక సిమ్టమ్.
రైట్.
సో అలానే Vertigo అనేది ఒక సిమ్టమ్.
ఓకే.
Vertigo అనేది మీ ప్రాబ్లం కాదు. Vertigo can be due to different reasons, అంటే వేరే చాలా రకాల ప్రాబ్లమ్స్ వల్ల Vertigo వస్తుంది.
ఓకే.
బీపీపీవి ఒకటి, బెనైన్ పారాక్సిస్మల్ పొజిషనల్ Vertigo అంటాం, వెస్టిబులర్ మైగ్రేన్ అని ఉంటుంది, వెస్టిబులర్ పారాక్సిస్మియా అని ఉంటుంది.
ఓకే.
ఇలా చెప్తూ పోతే చాలా ఉంటాయండి వెస్టిబులర్ రిలేటెడ్ కండిషన్స్. అంటే నేను ఓన్లీ బ్యాలెన్స్ సిస్టమ్కి సంబంధించి మాట్లాడుతున్నాను. ఇలా కాకుండా ఫంక్షనల్ డిజీనెస్ అని ఉంటుంది. దాంట్లో కొన్నిసార్లు persistent perception of postural dizziness అంటాం. దీంట్లో వీళ్ళు కంటిన్యూస్గా ఇలా మూమెంట్ ఫీల్ అవుతూ ఉంటారు.
ఓకే.
సో ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల రీజన్స్ ఉంటాయండి. కాబట్టి మీరు జస్ట్ కళ్ళు తిరుగుతున్నాయి అంటేనే Vertigo అని అనుకోవడానికి లేదు. Most of the time young age group వాళ్ళలో ఎక్కువ హుక్కా తాగడం. ఇప్పుడు చూసినట్టుగా అయితే యంగ్ పాపులేషన్ చాలా మంది హుక్కా, హుక్కా, వేప్ కూడా చాలామంది వేప్ చేస్తూ ఉంటారు.
హ్యాబిట్స్లో Vertigo వచ్చే ఛాన్సెస్? ఓకే.
కొంతమంది అయితే దో it is illegal, కొంతమంది ఇవి కూడా చేస్తారు, వీడ్ అని కూడా తీసుకుంటారు. సో ఇలాంటివన్నీ తీసుకునేటప్పుడు ఏంటంటే ఇవన్నీ మన మైండ్లో, బ్రెయిన్లో సర్టన్ సెంటర్స్ని యాక్టివేట్ చేసి ఒక హై క్రియేట్ చేస్తాయి బ్రెయిన్లో.
ఓకే.
సో అది తీసుకొని దాని తర్వాత వదిలేశారనుకోండి, ఆ హై ఎఫెక్ట్ అయిపోయి సడన్గా బ్రెయిన్ డిప్ అయిపోతుంది. సో వీళ్ళు హై వరకే ఆలోచిస్తారు, కానీ దాని తర్వాత ఏమవుతుందంటే అది మైండ్లో హార్మోన్స్తో ఆడుకుంటుంది.
ఓకే.
అండ్ బ్రెయిన్లో హార్మోన్ సెట్ అవ్వక వీళ్ళు డిప్ అయిపోతారు. సో ఎమోషనల్లీ ఇలాంటి వాళ్ళు చాలా అస్తవ్యస్తంగా అయిపోతుంది చెప్పాలంటే. సో ఇలాంటి వాళ్ళకి కోపం చాలా త్వరగా వచ్చేస్తుంది, ఎమోషనల్ రెగ్యులేషన్ తగ్గిపోతుంది, అంటే వాళ్ళ ఫీలింగ్స్ పైన వాళ్ళ కంట్రోల్ తగ్గిపోతుంది.
ఓకే.
తొందరగా కోపం రావడం, తొందరగా చిరాకు రావడం, తొందరగా ఏడుపు వచ్చేయడం, తొందరగా బాధ అనిపించడం. కొన్నిసార్లు వీళ్ళు రియాక్షన్ ఎలా ఉంటుందంటే ఆ మూమెంట్ వాళ్ళు రియాక్ట్ అయ్యి తర్వాత నేనైనా ఇలా రియాక్ట్ అయింది అని వాళ్ళు అనుకుంటారు.
రైట్.
సో ఇలాంటి కేసెస్ మేము చాలా చూస్తామండి. సో ఇవన్నీ ఎమోషనల్ డిస్టర్బెన్స్ పీక్స్లో ఉన్నప్పుడు ఇలాంటి వాళ్ళకి ఈ బ్యాలెన్స్కి సంబంధించిన నరం కూడా బాగా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇది ఎఫెక్ట్ అయినప్పుడు వాళ్ళకి ఇలా కళ్ళు తిరగడము, బాడీ షేక్ అయినట్టు అనిపించడము, కొంతమందికి ఓన్లీ విపరీతంగా తల పట్టేసినట్టు అయి ఇలా లెగుస్తుంటే ఇలా కూర్చుండిపోతూ ఉంటారు.
ఓకే.
యాజ్ పర్ సే తల తిరిగేయడము లేకపోతే చుట్టూ ఉన్న తిరిగిపోయడం అందరికీ అవు. కొంతమందికి ఓన్లీ ఇలా గట్టిగా తలనొప్పి రావడం, తట్టుకోలేకపోవడం. ఈ హెడేక్ ఏంటంటే వాళ్ళు ఎన్ని పారాసెటమాల్ ట్యాబ్లెట్లు వేసుకున్నా మేజర్గా నాక్స్డామ్ అని కూడా హెడేక్ ట్యాబ్లెట్ అని ఇస్తారు. వాళ్ళు హెడ్సెట్లు, నాక్స్డామ్లు ఎన్ని తలనొప్పి ట్యాబ్లెట్లు వేసుకున్నా తగ్గవు.
ఓకే.
ఏంటంటే ఇది actually it is related to the balance issue. ఈ నర్వ్ వీక్ అయినప్పుడు ఏంటంటే వీళ్ళు ప్రాపర్గా ఎవాల్యుయేట్ చేసుకొని వెస్టిబులర్కి రిలేటెడ్ ట్రీట్మెంట్ తీసుకుంటేనే వీళ్ళకి హెడేక్ తగ్గుతుంది. లేకపోతే ఇంకా వీళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే they'll be just popping headache tablets కంటిన్యూస్గా వేసుకుంటూ ఉంటారు, కానీ తగ్గదు.
ఓకే.
ఏంటవుతుందో వాళ్ళకి అర్థం కాదు. రిపీటెడ్గా ఇదే సైకిల్లోకి వెళ్తూ ఉంటారు. సో మీ సిమ్టమ్స్ని బట్టి మీరు ఒకసారి కరెక్ట్గా న్యూరోటాలజిస్ట్ దగ్గరికి వెళ్తే డెఫినెట్లీ మీకు సొల్యూషన్ దొరుకుతుంది.